Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘనంగా క్రిస్మస్. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ఎంబి సీయోను చర్చ్లో స్థానిక పాస్టర్ రెవ ఏఎస్ గిద్దియోనా గారి అధ్యక్షతన క్రిస్మస్ పండుగను క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రసంగికులుగా పాస్టర్ ఏపీ అగస్టిన్ గారు హాజరై చర్చ్ కౌన్సిల్ వారితో కలిసి క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంబి సీయోను చర్చ్ చైర్మన్ రెవా G Moshe, vice chairman C Prakasam, secretary G Yona, treasurer C Sudarshan, S Anand, G Pilogu church council వారు, ఎంబీడీఓ సెక్రటరీ ఎస్ శేఖర్ మరియు స్థానిక నాయకులు, విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచానికే పర్వదినం. Christmas is the historical event in the world. యేసుక్రీస్తు జన్మ క్రిస్మస్ అనేది సంవత్సరానికి ఒకసారి కానీ క్రీస్తు జీవితకాలం అంతటికీ కూడా సరిపోయిన వాడు అని చెప్పటానికి నేను సంతోషిస్తున్నాను. ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు. డిసెంబర్ ఇరవై ఐదు అనేది ప్రపంచానికే సెలవు దినం. లోకంలో ఎన్నో పండుగలు ఉన్నాయి. కొన్ని పండుగలు కొన్ని రాష్ట్రాలకే పరిమితం, కొన్ని పండుగలు కొన్ని దేశాలకే పరిమితం. కానీ ప్రపంచం అంతా కూడా జరుపుకునే ఏకైక పండుగ, పెద్ద పండుగ ఇది క్రిస్మస్ పండుగ అని చెప్పడానికి నేనెంతో సంతోషిస్తున్నాను. ఎందుకనంటే ఆయన ఈ లోకానికి రావటంతోనే చరిత్ర రెండు భాగాలయ్యింది. ఈరోజు ఎవరైనా సరే తారీఖు చెప్పాలి అని అంటే క్రీస్తు యొక్క ప్రస్తావన ప్రతి ఒక్కరూ కూడా ప్రస్తావించవలసిందే. క్రీస్తు శకమని, క్రీస్తుకు పూర్వమని చరిత్ర రెండు భాగాలయ్యింది యేసు క్రీస్తు యొక్క జన్మతోని. యేసు ప్రభు జన్మ పాపం లేకుండా పుట్టినవాడు, ఆయన పాపం లేనివాడు, ఆయన పాపం చెయ్యనివాడు, ఆయన పాపం ఎరుగనివాడు, జన్మ పాపం లేకుండా పుట్టినవాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక్కరే. అయితే వినండి, ఈ భూమి మీద ఎవరైనా పుట్టక ముందు వారు ఎక్కడ పుడతారో తెలియదు. ఈ భూమి మీద ఎవరైనా వారు ఈ భూమి మీదకి రాకమునుపు ఏ తల్లి తండ్రి ద్వారా ఈ భూమి మీదకి వస్తారో అది కూడా ఎవరికీ తెలియదు. మనం పుట్టక మునిపే మనం ఏ ఉద్దేశంతో పుట్టాలో అది కూడా మనకి తెలియదు. కానీ యేసుక్రీస్తు జన్మ అలాంటిది కాదు. ఆయన ఈ లోకానికి రాకముందే ఏడు వందల యాభై సంవత్సరాలకు ముందే యెషయా అనే ఒక ప్రవక్త మనం చదివాం. ఏడవ అధ్యాయంలో ఆయన ప్రవచనాలు చూశాం. అలాగే ఏడు వందల సంవత్సరాలకు ముందు మీకా అనే ప్రవక్త యొక్క ప్రవచనాలు, జకరియా అనే ప్రవక్త యొక్క ప్రవచనాలు, ఇలా ఎన్నో ప్రవచనాలను మనం లేఖనాల్లో మనం చూస్తాం. కనుక ఆయన జన్మకు ఒక కారణం ఉంది. ఆయన కారణ జన్ముడు. కనుక అందుకని ప్రపంచమంతా కూడా జరుపుకునే ఆ ఏడు విషయాలు కూడా నేను మీకు తెలియచేస్తాను. జాగ్రత్తగా మీరు గ్రహించాలని, రాసుకునే వాళ్ళు ఈ మాటలు రాసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. అసలు దేవుడు మనిషిగా ఈ భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చారు, ఆ విషయాన్ని తెలియజేస్తాను. మొట్టమొదటి కారణం, ఇదంతా క్రిస్మస్ సీజన్. ఈ సీజన్కి ఏడు రీజన్స్ చెప్తాను నేను. ఈ సీజన్కి రీజన్స్ ఉన్నాయి.
ఫలితం ఏమంటే భూలోకమందంతటా ఉన్నటువంటి మహనీయుల కంటే వారందరిలో అతి శ్రేష్టమైన వాడవని తేలినదని పరిశోధనలో వాక్యంలో చూపించినాడు. కాబట్టి నిన్ను నమ్ముకున్నాం. మేము కూడా నిజాయితీగాను సత్యంగాను నడుచుకోవడానికి మంచి జ్ఞానోదయము మాకు కలుగ చేయమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇక ఆరు దినాలు దాటిపోతుండగా మా హృదయములను మేము నీకు అంకితం చేసుకొని మార్పు కలిగినటువంటి మనసు మాకందరికీ దయచేస్తామని జ్ఞాపకం చేస్తున్నాం. దైవ సేవకుల ప్రయాణంలో మంచిగా కాపాడినావు. మళ్ళా తిరిగి వెళుతుండగా ప్రభా వారి సంఘమును కుటుంబాన్ని ఎంతగానో ఇంకా ఆశీర్వదించండి. ఎలాంటి మాట తీరును ప్రభా తగ్గింపు లేకుండా ప్రకాశమైనటువంటి మాటలు, ప్రకాశమైనటువంటి రూపురేఖలు నీవు ఇచ్చినావు. నీకు వందనాలు తెలియజేస్తున్నావు.
ఉన్న క్రైస్తవులకును అలాగే భారతదేశంలో ఉన్నటువంటి విశ్వాసులకు అందరికీ మరి ప్రధానమంత్రి వారి కేబినెట్ మంత్రి వారికి, అలాగే ఆ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, మరి అన్ని ముఖ్యమంత్రుల వారికి ఆ, క్రిస్మస్ శుభములు చిన్న చింతకుంట ఎంబీ సియోన్ సంఘం తరపున తెలియజేస్తా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఘనమైన నామములో అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. క్రిస్మస్ అనే పదంలో క్రైస్ట్ ప్లస్ మాస్, క్రైస్ట్ అంటే దేవుడు, మాస్ అంటే పూజ, ఆరాధన. దేవుణ్ణి భక్తిభావంతో పూజించే నిజమైన ఈ పూజ ఆరాధన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రియులందరికీ, అలాగే చిన్న చింతకుంట, అలాగే తెలంగాణ రాష్ట్రం, దేశ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భూమి మీద ప్రతి మానవుడు జన్మతః కర్మతః పాపులై ఉండగా పాపులను పాపం నుంచి విడిపించి రక్షించటానికి దేవుడు మనిషిగా మారి ఈ భూమి మీద ఉదయించినటువంటి దినం క్రిస్మస్. క్రిస్మస్ అనేది ప్రపంచ పండుగ. ప్రపంచమంతా ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉన్న ఈ పండుగను మరి ఈ రోజున డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం చిన్న చింతకుంట సీయోను సంఘంలో ఎంతో ఘనంగా జరుపుకోవటానికి దేవాది దేవుడు చూపిన కృప కొరకై మేము దేవుణ్ణి స్తుతిస్తూ, సర్వలోక మానవాళి పాప పరిహారార్థం దేవుడే మనిషిగా ఈ భూమి మీదకి వచ్చి మనుషులందరినీ రక్షించటానికి కలువరి సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన ప్రేమను లోకానికి పంచాడు. కాబట్టి అట్టి ప్రేమను లోకానికి పంచుతూ నిజమైన క్రిస్మస్ ఆ సంతోషాన్ని జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాటల్ని ముగిస్తున్నాం. Happy Christmas, happy Christmas.
Merry Christmas, Merry Christmas.
మీరు చూడండి. కొంచెం.